హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే బాగున్నానబ్బా, మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మరి మనమైతే కొత్త సంవత్సరం అబ్బా, నూతన సంవత్సరం లేకైతే ఇంకా రేపు పన్నెండు గంటలకు ఖచ్చితంగా అయితే మరి అందరూ వెల్ రాత్రి అందరూ welcome అండి.
ఈ పొద్దు రాత్రి పన్నెండు గంటలకే.
అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా బాగా సంతోషంగా ఆనందంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఫస్ట్ మనమైతే ఇంకా చాలా బాగుండాలన్నమాట. ఇప్పుడు బాగుంటే మనం వచ్చే సంవత్సరం వరకు అందరూ బాగుంటామండి. అందరూ బాగుండండి, చాలా సంతోషంతో ఉండండి. మరి ఓకే, ఇప్పుడైతే మరి ప్రసాదం అయితే మనమైతే పొయ్యి అలుక్కోనాలా. ఫస్ట్ సారి అయితే నేను పొయ్యి అలుక్కుంటాను. పొయ్యి అలికి బయట అంతా ఇల్లు అలుక్కుందాము, గుడ్డలు నానేసుకోవాలా. చూపిస్తాను నా పని అంతా ఈరోజు. మరి ఇంకోటి తెలుసా, లల్లి డ్రెస్సులు అక్క ఆడ చూపించే మూడు ఒకటే అన్నారు కదా.
అవును మరి
అవ్వంటే నాను మూడు చూపించాను అనుకున్నాను. ఈ బట్టలు అడావుడిలో టెన్షన్లోను కుట్టే దాంట్లోన మూడు వచ్చినాయి, చూపిస్తాను.
మొత్తానికి ఇప్పుడు ఇప్పుడు చూపిస్తావా ఇప్పుడు డ్రెస్సులు?
మరి మరి సురేఖ ఒకటే కదా అక్క నువ్వు చెప్పిందంటే బాగాలేదు బాగాలేదు అట్లా చెప్తారు నాకు వాళ్ళు, చూపిస్తేనే కదా.
మరి మరి ఒక్కటి చూపించకాసి చూపెట్టంటే ఎట్లా?
ఓకే అండి, అదే కదా పాపము. లల్లి డ్రెస్ అయితే ఒకటిగా ఇదే చూడండి,
ఒకటే చూపించినావు.
ఒకటి చూపించానే. ఈ డ్రెస్ ఈ డ్రెస్సేనా చూపించింది అప్పుడు, ఇది చూపించాను.
అదే చూపించింది.
దీని తర్వాత ఇది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట కుట్టాలని.
ఇదొకటి పీసులు మడసంగా.
ఇది ఒకటి అదే. దీని తర్వాత లల్లిది టాప్, ఇదైతే మరి టాప్ అనమాట, డిజైన్ వచ్చింది అనమాట దీనికి. ఇంకా కట్ చేసిన దానికి మీకు ఫ్రీగా అయితే చూపించలేను. మరి ఇదే టాపు కట్ చేసి పెట్టిన ఇవి రెక్కలు, అందుకే చూపించడానికి రాదు.
అవులే.
ఓకే, ఇదైతే మరి పాయింట్ అనమాట, పాయింట్ అనమాట ఇది.
ఇది ప్యాంటు.
ఇది కానీ కట్ చేసి పెట్టిన పీసులు, అందుకోసమే మీకు చూపించడానికి రాదు, ఇంకా చూపించలేను కాబట్టి చూపిస్తాను అనమాట. ఇది ఎల్లో కలరు పాయింట్, నల్లది టాప్ అనమాట.
అవునులే.
ఇంకా ఇది అది రెండు టాపులు నల్లవే, కాకపోతే పూలు చేంజ్ కదా.
చెప్పు. అది ఇంకో డ్రెస్. ఇది పూలు ఉండాలే మరి, పూలు లేదా డిజైను? అది డిజైన్ లేదు, మామూలు డిజైన్ అది.
ఇది టాపు, ఇది టాపు, ఇది పాయింట్ అనమాట. ఇది
అదే అట్లా మూడు బాగుండాలి, క్లాస్ అనమాట.
బాగుందా?
డ్రెస్సులు అయితే ఎలా ఉన్నా ఖచ్చితంగా అయితే ఈసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి మనకి ఎన్ని ఇబ్బందులు ఇరుకులు ఉన్నా కూడా గడిచిన సంవత్సరం అయితే మనకు పోయిన మన పెద్ద మనుషులు ఏమంటారంటే సురేఖ, పోయిన దినాలు మంచివి, వచ్చే దినాలు చెడ్డవి అంటారు. మనం వచ్చే దినాలు కూడా మంచిగా మంచివే జరగాలని కోరుకుందాం. రేపు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీలోకి అడుగు పెడతాం కదా, నూతన సంవత్సరంలోకి అడుగు పెడతాం కాబట్టి ఖచ్చితంగా అయితే మనకు అందరికీ మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్యామిలీ మన ఫ్యామిలీస్ మొత్తం బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అప్ప.
బాగుండాలా?
ఇప్పుడు గడిచిపోయిన దినాలు ఎలా జరిగిపోయాయో, మనకి కష్టాలు నష్టాలు ఎన్ని వచ్చినా వాటన్నిటినీ ఎదురొడ్డుకుంటూ మనం ఇంతకాలం ఉండము. సో మరి ఇంకా అదంతా దేవుడు చేసింది మనకి, దేవుడు చేసిన మేలులు ఇవన్నీ. సో ఫ్రెండ్స్, మరి జనవరి నెలలో కూడా మనకు మంచిగా బాగుండాలని మన సూర్య అయితే మేము కోరుకుంటున్నాము, సూర్యకి కూడా కోరుకుంటారు.
కోరుకుంటాను.
సో ఫ్రెండ్స్, మరి మనమైతే జనవరి ఒకటో తేదీ అయితే మనము పండగ అయితే చేస్తాము. చిన్న పండగ, రాత్రి పన్నెండు గంటలకు కేక్ కట్ చేయడము, అంటే కొత్త సంవత్సరం వస్తుంది కదా, welcome అంటూ కేక్ కట్ చేయడము. తర్వాత తిరిగి మరుసనాడు మరి అవి కూడా తెస్తాను చెప్తే కదా ఇప్పుడు.
కేక్ తేవా మనకి?
మరి తిరిగి మరుసనాడు మనము అంటే జనవరి ఒకటో తేదీ ఒకటో తేదీకి లేకబన్ను కేకు. మరి పగులైతే మనం మనకి భక్ష్యాలు పిండి వంటలు కొన్ని ఉంటాయి.
బచ్చ ఉంటాయి.
మా వీడియో పూర్తిగా చూసి చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, వీలైతే మన ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి.
ఓకే అండి, మరి మనం నేనైతే చూపించిన లల్లి డ్రెస్. ఇప్పుడైతే మరి ఇంట్లో పని చేసుకుందామన్నాను కదా, పెండకాయలు అయితే తీసుకుని పోయి పెట్టుకున్నాను.
పెండకాయలు వేసుకున్నా మరి తెచ్చావునే
వేసుకున్నానే ఇక్కడ నుంచి ఆ అమ్మ దగ్గర ఎర్రమన్ను కానీ తీసుకొని పోయినా, ఎర్రమన్ను విసుక్కొని అలుకున్నాం. కలర్ వేసి అలికింది మరి మన పండగ పిల్లల్ని. నాకు ఇష్టం లేదు ఎర్రమన్ను వేసి అలికితే బాగుంటుంది. ఎర్రమన్ను వేసి అలుక్కుందామండి. మరి కొందమా
రా అలకదురా. మరి ఎర్రమంది తెచ్చుకున్నాను పెండ.
తెచ్చుకున్నాను ఎర్రమన్ను, పెండ తెచ్చుకున్నాను, ఎర్రమన్ను తెచ్చుకున్నాను. ఇప్పుడు అలికేది ఒకటే. ఎర్రమన్ను పెండ మనము ఇట్లా కలిపేసుకుందాం అనమాట, బాగుంటుంది.
ఇది ఎర్రమన్ను రెండు మీకు రెండు కలుపుతావా ఇప్పుడే?
మరి ఇప్పుడే కలపాలి, కలిపి బాగా ఇట్లా పిసుకునాలన్నమాట కదా.
ఎర్రమని చాలా ఎర్రమని సురేఖ. ఓపా మంచి మన తెచ్చావు అంటే వాడు ఇద్దరు వాడు కూడా కలుపుతాడు చూడుగా.
అన్న కలుపుతావా?
మరిగా చేయి పెట్టు మరి.
పెట్టాడుగా. ఇక ముట్టుకున్నాడు చూడుగా, గలీజ్ అని.
యబ్బా
గలీజా కలేబు వద్దా?
అమ్మో
ఇదన్న తీసుకో. వాళ్ళవా వాళ్ళవా వాళ్ళంటే అమ్మ కలేబు కాడు ముట్టుకున్నానంటాడు పాపము, గలీజ్ అని కాసి ముట్టుకున్నానంటే బాగా నీటి పెట్టాలి అమ్మనా వాళ్ళం కదా. లల్లి కలేబు కానీ వీళ్ళు ఇంట్లోకి
కలప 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 పిసుకో. కన్నీ చేయి కన్నీ చేయి. ఈ మొన్న కూడా అట్లా మూలకు దొబ్బు మరి.
మరి వద్దు ఏదో కోళ్ళు.
ఓ ఇది పదగడ పడేది, ఏం పదగడ పడతా సినమ్మిది
ఫస్ట్ సారి అయితే పొయ్యి ఆరాలి కదా, పొయ్యి అలుక్కుందాము.
మామూలు పెండుతాను.
తర్వాత తీని వీటికి వేసుకుందాం. పన్నెండా
ఓ ఇది కానీ ఎర్రగదే కదా పెండ.
అయిపోయినట్లేను అంతగా. అలా ఈ పక్క కూడా ఉండదు చూడు ఇట్లా. అది అదే వెనక్కి వెళ్తావా లేదా?
యాలేదు ఇంక పెండ ఉంటే యాలకను ఇక్కడ.
అదే అమ్మా. ఏ
మరి మందాలకేనే పండక్కి మార్చిపోలేదు. మందమైతే
ఏమంటే
మరి మందాలకేనే మందమవుతుంది అట్టే పొక్కులు కడితే మరి అట్లా అట్లా లేచిపోతుంది.
కదా.
అందుకోసం ఇంకా చాలు.
అవునులే,
ఓకే అండి, మరి పొయ్యి అయితే ఇంక ఇట్లా అలకేస్తున్నాము. ఇది ఆరిన తర్వాత మనము ఎర్రమన్ను బూసేసుకుందాము.
ఉత్త పెండతోనే ఇప్పుడు అలకాల్సింది ఫస్ట్.
కొత్త పెండతోనే అలుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ అక్కడ తుగ్గానే అలుకుదాం అనుకుంటే పొక్కులు కడితే మందం అయితే పొక్కులు కడితే లేచిపోతుంది లేచిపోతుంది అనమాట.
అవులే అవునులే.
అందుకోసం ఇంక వద్దు చేసుకుందాం. ఆరిన తర్వాత బాగా ఆరినాక ఎర్రమన్ను పెడితే ఇంక బాగుంటుంది పొయ్యి. ఓకే,
ఇంక ఇది అది ఆరే లోపల ఇది వస్తాలే. ఇంకా ఇప్పుడు ఇంక ఇది అలకాలి కదా ఇడ.
ఇక్కడైతే ఇల్లు అలుకున్నాం అబ్బా, చాలా లేట్ అవుతుంది ఇంకా.
ఇది పేడక ఇది అలకి తెలకాల అది ఆరుతుంది. అది ఆరి తెలకాల ఇంక ఇది మరి ఎర్రమన్న తిని పెడతాం అంతే కదా.
అంతే
అది అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఈ పొద్దు పండగ పండగ చూడమంది. ఇల్లు చూసి పండగ చేయకునే ఇల్లుని చూసి పిల్లని చూడమని అంటే అట్లా మనం పండగ చేయకుండా పండగ చేసినట్టుంటుంది చూడు. సో మొత్తానికి వచ్చి మనకు పల్లెటూరులో మాత్రము ఫస్ట్ చూసేది ఇల్లు పొయ్యినే. ఏం ఇల్లు కానీ అలుక్కుని ఏం పొయ్యి కానీ పూసుకుని లేరు కదా.
ఇట్లే మరి అనేది.
బచ్చాలు చేశారనే, ఫోన్ రుబ్బారనే, కూర తెచ్చారనే ఏం అడగరు మా పల్లెటూరులో అంతే.
ఏం సురేఖక్క ఇంక ఇల్లే అలకలేవు
ఏం ఇల్లు అలకలేవు కదా తల్లి, ఏం పండగ చేస్తున్నారా లేదా మీరు
లేదా మీరు? ఓకే అండి, మరి ఇల్లు అలకడము పొయ్యి పూయడము మొత్తానికి అయితే మొత్తం అన్నీ అయిపోయినాయి. మరి ఇంకా సామాన్ కానీ దిక్కేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఏం పని లేదు, నీళ్ళు పోసుకునేది ఇంక ఒక్కటే ఉండేది. ఇంకా నీళ్ళు పోసుకొని ఇంక అందరూ కొత్త బట్టలు వేసుకొని ఇంకా రాత్రి పన్నెండు గంటలకు కేక్ కోస్తాం.
అంతే కదా.
ఇంక అంతే, అందరికి బాయ్.